హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to channel Etlu mi bezawada ammai. So అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ముందుగా మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. సో ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు దాకా నేను పర్చేస్ చేసిన sarees అనమాట. అంటే నా లాస్ట్ 2 మంత్స్ నుంచి నేను పర్చేస్ చేసినవి కానీ లేకపోతే నాకు గిఫ్ట్ ప్రజెంట్ చేసిన sarees అనమాట ఇవన్నీ కూడా. సో మోస్ట్లీ ఏంటంటే నాకు మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ గిఫ్ట్ చేసిన sarees ఎక్కువ ఉంటాయి అనమాట.
ఈ శారీ వచ్చేసి నాకు ఈ శారీ
ఫస్ట్ వన్ వచ్చేసి మమ్మీ ప్రజెంట్ చేసింది అనమాట. ఇది వచ్చేసి విజయవాడలో తీసుకునిందండి మా మమ్మీ. సో ఎప్పుడైనా మా మమ్మీ sarees తీసుకుంటే తన బడ్జెట్లో ఉంటే మాత్రం కంపల్సరీగా నాకు కూడా తీసుకుంటుంది అనమాట. ఈ శారీకి బ్లౌజ్ పీస్ కూడా ఏంటంటే మనకి బార్డర్లో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లోనే ఇచ్చారండి. అండ్ ప్లెయిన్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ శారీ బాగా ట్రెండింగ్ అవుతుంది కదా ఇన్స్టాగ్రామ్లో. సో ఈ శారీ వచ్చేసి నాకు మా అత్తయ్య గారు ఇచ్చారనమాట. ఎందుకంటే తను ఎప్పుడైనా ఒక శారీ తీసుకునేదంటే నాకు బ్లాక్ తొందరగా ఏంటంటే అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం బ్లాక్ sarees.
శారీకి
ఫ్యాబ్రిక్ ఉందండి, అసలు చాలా షైనింగ్ గాను చాలా బాగుందనమాట. ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ శారీ వచ్చేసి నాకు అరౌండ్ ఒక 700 మేబీ 650 ఆ రేంజ్కి అయితే వచ్చేసింది అనమాట. అండ్ యాజ్ it ఈస్గా బార్డర్ ఏదైతే ఉందో సేమ్ అదే బ్లౌజ్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అయితే నేనే పర్చేజ్ చేసుకున్నాను.
మోస్ట్లీ నాకు
ఏంటంటే ఈ శారీ కలర్ బాగా నచ్చిందనమాట. ఎందుకంటే ఈ శారీలో ఏంటంటే మంచి ఇక్కత్ స్టైల్లో ఆ ప్రింట్ కానీ నాకైతే బాగా అనిపించింది అనమాట. ఈ శారీ కాస్ట్ కూడా అరౌండ్ 650 ఆ రేంజ్కి అయితే వచ్చేసింది. అంటే నాకేంటంటే ఎక్కువ కాస్ట్ పెట్టి కొనేసేసుకొని నేను బీరువాలో పెట్టుకొని అవి నేను కట్టుకోక ఎందుకు అని చెప్పేసి తొందరగా ఏంటంటే కాస్ట్లీ sareesకి నేను వెళ్ళను అనమాట. బట్ కంపల్సరీగా ఏంటంటే ప్రతి ఇయర్ సంక్రాంతికి లేదా నా పుట్టినరోజుకి కానీ ఇట్లా వరలక్ష్మి వ్రతం ఇట్లా వస్తూ ఉంటాయి కదా, కొంచెం పెద్ద పెద్ద అకేషన్స్కి కంపల్సరీగా ఏంటంటే కొంచెం గ్రాండ్గా ఉండే sarees అయితే తీసుకుంటాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇదైతే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. నాకు ఈ శారీ చాలా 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 తక్కువగా అయితే వచ్చేసింది అనమాట. నాకు ఎందుకు బ్లాక్ శారీ అంటే చెప్పా కదా, అసలు కళ్ళన్నీ బ్లాక్ శారీ మీద ఉంటాయి. ఎన్ని sarees అన్నా కనుక కంపల్సరీ ఒక బ్లాక్ శారీ మాత్రం ఉంటుంది.
శారీ అంతా
వచ్చేసి ఇట్లా ప్లెయిన్ అయితే వస్తుందన్నమాట. బార్డర్ అయితే వచ్చిందో శారీలో బ్లౌజ్ కూడా అట్లయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి నేను మీషోలో పర్చేస్ చేశానండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి అరౌండ్ 400 మేబీ 450 ఆ రేంజ్కి అయితే వచ్చేసింది అనమాట.
ఈ శారీ
వచ్చేసి నేను మా అమ్మాయికి నాకు ట్విన్నింగ్ చేద్దామని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ తీసుకున్నాక మా అత్తయ్య గారికి నచ్చింది, మా పెద్దత్తయ్య గారికి నచ్చింది, మా అమ్మకి నచ్చింది. వీళ్ళందరూ ఏంటంటే ఈ శారీ నా దగ్గర నుంచి లింక్ అయితే ప్రొవైడ్ చేసుకుని అందరూ కొనుక్కుని ఉన్నారనమాట. సో మీకు ఎట్లా అనిపించింది నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా రాబోయేవన్నీ కూడా మంచి మంచి ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది మెయిన్గా. సో ఇంకా నా sareesలో మీకైతే ఏం నచ్చింది నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా కొన్ని sarees అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే మా అక్క కానీ మా అమ్మ కానీ పెట్టిన sarees అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే నేను వీడియో కవర్ చేయలేకపోయాను.
బట్ సూన్
మీరు త్వరలో నా వీడియోస్ అనేవి కూడా చూస్తారనమాట. అండ్ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కీప్ వాచింగ్ ఆ వ్లాగ్స్. Etlu mi bezawada ammai signing off.